బ్యాలెట్ బలమైంది. బుల్లెట్ కన్నా, బుల్లెట్ కన్నా, బుల్లెట్ కన్నా ఓటు హక్కు మన ప్రాథమిక హక్కుని గురి చేయకు, ఓటును దుర్వినియోగం చేయకు. పునాది ఓటు హక్కు. ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్యంలో ఓటు విషయం వంటిది. ఓటు హక్కు మన ప్రాథమిక హక్కు. ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు వేయడం పౌరుల ప్రజాస్వామ్యానికి పునాది, ప్రజాస్వామ్యానికి పునాది ఓటు హక్కు. ఓటు వేయడం మన బాధ్యత. ఓటు విలువ పెంచుకో, ఓటు వేసి నీ విలువ పెంచుకో. మన ఓటు మన భవిష్యత్తు. నీ నీ ఓటు నీ భవిష్యత్తు.
సిస్టమాటిక్ ఓటర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా ఈ నల్లచెరువు మండలంలో ఈరోజు మనము నల్లచెరువు గ్రామం నందు ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మానవహారంగా ఏర్పడి ఓటర్లను చైతన్యపరిచి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి లింగ తారతమ్యం లేకుండా స్త్రీ పురుషులు అందరూ కూడా ఓటు హక్కును నమోదు చేసుకొని ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము. ఓటు నమోదు చేసుకునేదానికి ఇప్పుడు మనం ఇదివరకు జనవరి ఒకటి ప్రాతిపదికగా ఉండేది. ఇప్పుడు ప్రభుత్వం వారు నాలుగు సార్లు అవకాశాలు కల్పించారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి కట్ ఆఫ్ డేట్ పెట్టడం జరిగింది. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి నిండకపోయినా కూడా ప్రాస్పెక్టివ్ ఓటర్ కింద నమోదు చేసుకొని వాళ్ళకు పద్దెనిమిది సంవత్సరాలు ఏ రోజైతే నిండుతాయో ఆ యొక్క క్వార్టర్లో వారిని ఓటర్గా నమోదు చేయడం జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో ఓటు బలమైనది. ఓటుకు ఓటే వజ్రాయుధము. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీని గురించి మన మండల విద్యాశాఖ అధికారి గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాము.
SVEEP program, systematic voter electoral and education program అనేటువంటి స్వీప్ అంటే ఓటే ప్రధాన ఆయుధం, వజ్రాయుధం. భారతదేశంలో భారతదేశానికి స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా మరి ఓటు హక్కు అనేది ఒక వజ్రాయుధం లాంటిగా ఈ కులాన్ని కానీ మతాన్ని కానీ వర్గానికి వర్ణాన్ని అనేటువంటిది తావు లేకుండా గతంలో భారతదేశానికి స్వతంత్రం రాకముందు ఓటు హక్కు అనేది ఏదో ఉన్నత వర్గాల వారికి, చదువుకున్న వారికి, వారి వర్గాల వారికి, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి వర్గాల వారికి, ఆ రాజులకు వారికి మాత్రమే ఉంది. కానీ పంతొమ్మిది వందల యాభై రెండు తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత అందరికీ పద్దెనిమిది సంవత్సరాల ప్రతి వ్యక్తికి కుల, మత, వర్గ, లింగ, భాష భేదాలు ఎక్కడ ఓటుగా నమోదుంది. మరి ఆ ఓటు అనేది వజ్రాయుధము. మరి భారతదేశ ప్రధానమంత్రి కావచ్చు, తర్వాత ముఖ్యమంత్రి కావచ్చు, గ్రామ సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ప్రతి ఒక్క ప్రజా ప్రతినిధిని ఐదు సంవత్సరాల కాలం పాటు మనం ఎవరైతే పరిపాలిస్తారో, ఎవరినైతే మనం ఎన్నుకుంటామో అలాంటి ఆయుధం ఓటు హక్కు అనేది మన చేతిలో ఉంది. కాబట్టి దాన్ని సరైన మార్గంలో, అంటే కులానికి, మతానికి, వర్గానికి, వర్ణానికి ప్రాధాన్యత లేకుండా సక్రమంగా పరిపాలించే వ్యక్తిని నియమించుకోవడానికి ఓటే ప్రధాన ఆయుధం. కాబట్టి ఈ ఓటు నమోదు కార్యక్రమం ప్రతి సంవత్సరం జనవరి నుంచి మనకు పద్దెనిమిది సంవత్సరాలు ఎవరికైతే నిండుతాయో వారందరూ ఓటు ఓటరుగా నమోదు కావచ్చు. ఓటరుగా నమోదైన ప్రతి వ్యక్తికి విధిగా ఓటు కూడా నమో ఓటు కూడా ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు పూర్తి అయినప్పుడు కూడా డెబ్బై సంవత్సరాలు కూడా డెబ్బై శాతం ఓటరుగా ఇప్పుడు ఓటు పోల్ కాలేదు. ఎందుకంటే ఆ కులానికో, మతానికో, వర్గానికి ప్రాధాన్యత పరిశ్రమ అలాంటి వాటికన్నింటినీ పూర్తిగా పారద్రోలి ఖచ్చితమైనటువంటి వ్యక్తిని, దేశాన్ని పరిపాలించే వ్యక్తిని నా ఓటర్గా నమోదయ్యేటటువంటి అవకాశం మీకు ఇచ్చారు. కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకొని ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది మన ప్రపంచం అన్ని దేశాల కన్నా మన దేశమే ప్రజాస్వామ్యం, ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల చేత కూడా ప్రభుత్వం ఉంది. కాబట్టి అలాంటి ఎన్నుకున్న వ్యక్తికి ఎన్నుకున్న వ్యక్తికి అలా ఒక ఓటు హక్కు అనే ఆయుధం ఉంది. కాబట్టి ఆయుధాన్ని మీరందరూ వినియోగించుకోనేసి భారతదేశ ప్రజాస్వామ్యం పరిడవిల్లడానికి మీరు మీరందరూ సహకారం అందించాలని చెప్పి, కృషి చేయాలని చెప్పేసి, నేటి బాలలు రేపటి పౌరులు కాబట్టి మీరు, మీ ఇరుగు పొరుగు వారు, మీ అన్నదమ్ములు, అక్కచెల్లెలు, బంధువర్గాల వారందరికీ ఓటు యొక్క ప్రాధాన్యతను, విలువను గుర్తించి చెప్పి అందరుగా ఓటరుగా నమోదై ఓటరుగా ప్రతి వ్యక్తికి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి ఆ వినియోగించే మార్గంలో, సక్రమ మార్గంలో వినియోగించాలని చెప్పి మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తూ మరి అవకాశం పెద్దలకి నమస్కారం తెలియజేస్తూ మీరు వస్తున్న thank you. జై భీమ్.
ఓటు ఆవశ్యకత అందరికీ తెలుసు. ఓటరుగా నమోదు కాని వారికి ఇప్పుడు ఒక సువర్ణ అవకాశం. మీరందరూ కూడా form number six fill up చేసి ఓ కొత్తగా ఓటరుగా నమోదు కావచ్చు. కాబట్టి ఓటు లేని వారందరూ కూడా మీరు మీ బిఎల్ఓ దగ్గరికి వెళ్ళి మీ ఓటర్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకొని, లేకపోతే అందులో ఎన్రోల్ చేసుకొని మీరు ఓటరుగా అవకాశాన్ని వినియోగించుకోవచ్చు.
నీకు ఇప్పుడు తెలుస్తుంది.
కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ఓటరుగా నమోదై మన దేశ భవిష్యత్తులో మీ వంతు సహకారాన్ని, మీ వంతు కృషిని చేస్తారని ఆశిస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ మీ ఇంట్లో ఉన్నటువంటి మీ బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరైతే ఓటర్గా నమోదు కాలేదో పద్దెనిమిది సంవత్సరాల నుండి కూడా వారందరూ కూడా ఓటర్గా నమోదు చే చేసుకోవాలని చెప్పి తెలియచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.